హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో తెలుగు మెథడ్స్ బేస్ చేసుకొని ధ్వని పరిణామం చాలా important. First exam point of వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారో చెప్తా, తర్వాత క్లియర్గా కంటెంట్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియోని ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మరి మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా మ్యాథ్స్ ఎవరికైనా డౌట్ ఉంటే క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు క్లియర్గా మీకు మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఇచ్చాము. మ్యాథ్స్ పరంగా వీడియోస్ కావాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో చెక్ చేసుకోగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్స్ ఎలా అడుగుతారో చెప్తా, తర్వాత ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ప్రశ్న ఏ విధంగా అడుగుతారు అనేది, పావురము అనే పదాన్ని ఒక విద్యార్థిని వావురము అని పలికారు, దీనిని భాషాశాస్త్రంలో ఏమంటారు అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఒక విద్యార్థి పావురము అనేటువంటి పదాన్ని ఏమని పిలిచాడు? వావురము అని పిలిచాడు. మరి దీన్ని ఏమంటారు అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ వర్ణ విభేదనం, ఆప్షన్ బి వర్ణ సమీకరణం, ఆప్షన్ సి వర్ణలోపం, ఆప్షన్ డి వర్ణ వ్యత్యయం అంటాడు. సో ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడుగుతారు. సో ఇంకో క్వశ్చన్ పరంగా తీసుకున్నాము అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కీరా అనేటువంటి పదాన్ని కీరా అనేటువంటి పదాన్ని ఒక విద్యార్థి చీర అని పలికాడు. అంటే ఇక్కడ కీరా అని పలకాల్సింది కీరా అని పలకాల్సింది ఏమని పలికాడు? చీర అని పలికాడు. అంటే ఇక్కడ కీరా అనేటువంటి పదాన్ని ఒక విద్యార్థి చీర అని పలికాడు. మరి దీనిని భాషాశాస్త్రంలో ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ స్వరభక్తి, ఆప్షన్ బి తాళవ్యీకరణము, ఆప్షన్ డి అనుచిత విభాగము, ఆప్షన్ డి వర్ణలోపము. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి వీటికి ఆన్సర్స్ చెప్పుకునే ముందు ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాము, తర్వాత మీరే ఆన్సర్స్ అయితే చెప్పేయచ్చు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. ఫస్ట్ చూడండి, బేసిక్ అబ్జర్వ్ చేస్తే ధ్వనుల స్థానకరణ ప్రత్యామ్నాయాన్ని ప్రయత్నాన్ని ఉచ్చారణ విధానాన్ని తెలిపేదే మనకేమవుతుంది అంటే ధ్వని విజ్ఞానము. ఒక భాషలో ఉన్న ధ్వనులు తరువాత కాలంలో మార్పు చెందడాన్ని ధ్వని పరిణామం అంటారు. సో ఇది మనకు జస్ట్ డెఫినేషన్ పరంగా మెయిన్ కంటెంట్ చెప్తే ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అంటే ధ్వని పరిణామము అంటే ఏంటి? ఒక భాషలో ఉన్న ధ్వనులు తరువాత కాలంలో మార్పు చెందడాన్ని మనం ఏమంటున్నాము అంటే ధ్వని పరిణామం అంటున్నాము. నెక్స్ట్, భాషలోని పదాలలో అర్థం స్థిరంగా ఉండి శబ్దం మారడాన్ని మనము శబ్ద పరిణామము లేదా ధ్వని పరిణామం అంటారు. మరి వీటిని బేస్ చేసుకొని మనం ఒక్కసారి మెయిన్ పాయింట్ ఇక్కడ అబ్జర్వ్ చేస్తే, భాషలోని ధ్వని మార్పులను మొట్టమొదటిసారిగా వివరంగా తెలిపినది ఎవరు అంటే టాలెమీ. అంటే ఇక్కడ ఈ బేసిక్ పరంగా ఇంపార్టెంట్ పరంగా మనం అబ్జర్వ్ చేయాలి అంటే భాషలోని ధ్వని మార్పులను మొట్టమొదటిసారిగా వివరంగా తెలిపిన వారు ఎవరు అంటే టాలెమీ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి ఇంకా కంటెంట్లోకి వెళ్తే భేదాలు. ఫస్ట్ వర్ణ సమీకరణము అంటున్నాం. అంటే దీన్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గది ప్లస్లు is equal to గదులు అని రాయడాన్ని భాషాశాస్త్రంలో ఈ విధంగా పిలుస్తారు అంటున్నాం. అంటే గది ప్లస్లు is equal to గదులు అంటున్నాం. దీన్నే మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమీకరణము. మనకు సమీకరణాలు తెలుసు కదా, అది కెమిస్ట్రీ కావచ్చు ఏదైనా కావచ్చు, మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ సందులం బేస్ చేసుకొని అంటే ఇక్కడ ప్లస్ ఒక సమీకరణం రూపంలో వ్యక్తపరిచాడు. అంటే గది ప్లస్లు గదులు, పలికి ప్లస్లు పలుకులు, ములికి ప్లస్లు ములుకులు, కులికి ప్లస్లు కులుకులు. అంటే ఈ విధంగా రాసేదాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమీకరణం అంటున్నాం. మరి ఈ వర్ణ సమీకరణం అంటే ఏంటి అంటే, సమీకరణం అంటే కూడిక అని. సమీకరణం అంటే ఏంటి? కూడిక. రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమీకరణము. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు, రెండు భిన్న వర్ణాలు కలిసి రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడాన్ని ఏమని పిలుస్తారు అంటాడు. సో ఏమని పిలుస్తారు? వర్గ సమీకరణము అంటాడు. అంటే ఇక్కడ సమీకరణము అంటే నేను చెప్పాను కూడిక, రెండు భిన్న వర్ణాలు ఇప్పుడే చెప్పాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే పది ప్లస్ లు, పది ప్లస్ లు, కూడిక అంటే ప్లస్ కదా, పది ప్లస్లు అంటే ఆ రెండు భిన్న వర్గాలు కలిసి ఏకవర్ణంగా మారుతున్నాయి. ఏమని? పదులు అని. అంటే రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడాన్ని మనం ఏమని చెప్తున్నాము అంటే వర్ణ సమీకరణము అంటున్నాము. మరి దీనిలో రెండు రకాలు. ఫస్ట్ పూర్ణవర్ణ సమీకరణము అంటున్నాము, అదేవిధంగా పదవర్ణ సమీకరణము. చూడండి ఇక్కడ రెండింటికి డిఫరెన్స్ ఏం లేదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్గానే అడుగుతాడు, కానీ దాంట్లో భేదాల పరంగా అడగడు. గది ప్లస్ కు is equal to గదికి అంటున్నాం. మది ప్లస్ కు is equal to మదికి అంటున్నాం. గుడి ప్లస్ కు గుడికి అంటున్నాం. ఓకేనా? నది ప్లస్ కు నదికి అంటున్నాం. కులికి ప్లస్ లు కులుకులు అంటున్నాం. అంటే ఈ విధంగా ఈ విధంగా రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడాన్ని మనం ఏమని చెప్తున్నాము అంటే వర్ణ సమీకరణము. మీకు ఈజీగా అర్థమై ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వర్ణ విభేదం. మరి ఇక్కడ వర్ణ విభేదం అంటే అర్థం ఏంటి అంటే వర్ణ సమీకరణానికి వ్యతిరేకమైనదన్నమాట ఇది. అంటే ఒకే ధ్వనిని గాబరా వల్ల కానివ్వండి, తడబాటు వల్ల కానివ్వండి, రెండుసార్లు ఉచ్చరించినప్పుడు ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని రావడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ విభేదనము అంటున్నాం. అక్కడే ఉంది చూడండి, వర్ణ విభేదం అంటే భేదం వస్తుంది. భేదం అంటేనే మనకు తెలుసు కదా, తేడా చూపించడం. అంటే ఇక్కడ వర్ణ సమీకరణానికి క్లియర్గా మనం ఇక్కడ ఏమని చెప్తున్నాము, వ్యతిరేకమైంది అని మనం క్లియర్గా చెప్తున్నాం. అంటే అర్థం ఏంటి అంటే తడబాటు వల్ల కానివ్వండి, ఓకేనా, గాబరా వల్ల కానివ్వండి, రెండుసార్లు ఉచ్చరించినప్పుడు ఓకేనా ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని రావడాన్ని మనం ఏమని చెప్తున్నాము అంటే వర్ణ విభేదం. ఓకేనా, క్లియర్గా మీకు అర్థమై ఉంటుంది. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచించు ప్లస్ ఇంచు వచింపించు, ప్రేమించు ప్లస్ ఇంచు ప్రేమింపించు. చూడండి ఇక్కడ అంటే ఇక్కడ మనం ఏమని క్లియర్గా ఏమని చెప్తున్నాము అంటే ఇక్కడ మనము ఉచ్చరించేటప్పుడు ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని వస్తుంది. చూడండి, ఆవలించు ప్లస్ ఇంచు ఆవలింపించు అంటున్నాం. అంటే ఇక్కడ వేరో ధ్వని రావడాన్ని మనం ఇక్కడ ఏమంటున్నాము అంటే వర్ణ విభేదం అంటున్నాం. క్లియర్గా మీరు హైలైట్ చేసుకోవాలి. ఇందాక గది ప్లస్కు గదికి, గది ప్లస్లు గదులు అంటే అక్కడ క్లియర్గా రెండు భిన్న భిన్న వర్ణ వర్గ వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారాయి కాబట్టి వర్ణ సమీకరణము అంటున్నాము. ఇక్కడ దానికి వ్యతిరేకంగా చెప్తున్నాం అన్నమాట. ఏమని? ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని వస్తే దాన్ని మనము వర్ణ విభేదనము అంటున్నాం అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, వర్ణ సమ్మేళనం, వర్ణ సంయోగం, వర్ణ సంయోజనం అంటే ఎలాగైనా మనము చెప్పుకోవచ్చు. ఫొనెటిక్ మెర్జర్ అంటాం. అంటే సమ్మేళనము అంటేనే మనకు తెలుసు కదా, కలయిక అంటాం. అంటే ఇక్కడ ఏంటి, అనేక వర్ణాలు కలిసి ఏకవర్ణంగా రూపొందడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమ్మేళనము. హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటి, అనేక వర్ణాలు కలిసి ఏకవర్ణంగా అంటే మెర్జి చేస్తున్నాం అనమాట. అంటే సంయోగం చేస్తున్నాం, అంటే సమ్మేళనం అంటే కలుపుతున్నాము అని మనం ఇక్కడ క్లియర్గా చెప్పొచ్చు అనమాట. అంటే ఇక్కడ చూడండి, రా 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 అంటే చెరకు చెరకు, రాయి రాయి. చూడండి ఇక్కడ అనేక వర్ణాలు కలిసి ఏకవర్ణంగా రూపొందడాన్ని ఏకవర్ణంగా రూపొందడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమ్మేళనము. ఇది బండిరా అంటాము, ఇది మామూలు రా అంటాం. చూడండి, అదేవిధంగా ఇది అలా అంటాము, దీన్ని లా అంటాం. మామూలుగా అలా లా అంటాం. అంటే కళ్ళు కల్, రోలు రోలు అంటే బండిరా బదులు రో అన్నమాట. కన్ కన్ను, యాన్ నేను. అంటే ఇలా మనము అనేక వర్ణాలు కలిసి ఏకవర్ణంగా రూపొందించడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ సమ్మేళనము అంటున్నాము. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. వర్ణ వ్యత్యయం, దీన్నే మనము స్థాన పరివర్తనం, దీన్నే మనము అక్షర విపర్యం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ ఫ్రెండ్స్ ఇది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడి నుంచే బిట్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అంటే అర్థం ఏంటి అంటే ఉచ్చారణ వేగం వల్ల కానివ్వండి, అశ్రద్ధ వల్ల కానివ్వండి, అజ్ఞానం వల్ల కానివ్వండి, తొందరపాటు వల్ల కానివ్వండి, తడబాటు వల్ల కానివ్వండి, ముందు అక్షరం వెనుకకు, వెనుక అక్షరం ముందుకు ఇలా మార్చి చెప్పడాన్ని మనం ఏమంటాము అంటే వర్ణ వ్యత్యయం. హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ వ్యత్యయం అంటే మనకి ఇక్కడ ఏం చెప్తున్నామంటే ముందుది వెనక్కి, వెనకిది ముందుకి, అలా రాసేదాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ వ్యత్యయం. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక పదంలోని వర్ణాలు తారుమారు చెందడము. ఇప్పుడు చెప్పాను కదా, వ్యత్యయం అంటే ముందుది వెనుక రాయడము, వెనకది ముందు రాయడము. అంటే పదాలు ఏమవుతున్నాయి అక్కడ? తారుమారు అవుతున్నాయి. ఇలా తారుమారు చెందడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ వ్యత్యయం. చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. ఇక్కడ చూడండి, నవ్వులాట అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే ఒక విద్యార్థి ఒక విద్యార్థి నవ్వులాట అనేటువంటి పదాన్ని నవ్వు టాలా అని పలికాడు. మరి దీన్ని ఏమంటారు అంటాడు. అంటే ఇక్కడ నవ్వు లాట అని పలకాల్సింది నవ్వు టాలా అంటున్నాడు. అంటే లాట టాలా అంటే ఏం చేశాడు? పదాలు తారుమారు చేశాడు. ఇలా తారుమారు చేసి రాయడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ వ్యత్యయం. చాలా చాలా ఇంపార్టెంట్. వారణాసి, వారణాసి ఇక్కడ ఏం చేశాడు? వాసినారా అన్నాడు. అంటే రా సా ప్లేస్లో, సా రా ప్లేస్లో, అంటే ఆ రా సా ఆ రెండింటిని ఏం చేశాడు అంటే తారుమారు చేశాడు. వారణాసి అనేటువంటి పదాన్ని ఒక విద్యార్థి వాసినారా అని పలకడం జరిగింది. సో దీనిని ఏమంటారు? ఏమంటారు? వర్ణ వ్యత్యయం. చాలా చాలా ఇంపార్టెంట్. శతకం తశకం, గమనించు మంచుగని, తమాషా శాతమా, గజ దొంగ జగదొంగ, పున్నాగ పూలు పూగ పున్నాలు, మోట మోటతలాలి మోట మోలాలి, పావురం పారువం. ఇందాక కూడా చెప్పాను చూడండి. అంటే ఇక్కడ పావురం అనే పదాన్ని ఒక విద్యార్థి వావురము అని పలికాడు. దీనిని ఏమని పిలుస్తారు అంటే వర్ణ వ్యత్యయం. అదేవిధంగా పావురము అనే పదాన్ని ఒక విద్యార్థి పావురం, ఓకేనా, పావురం సారీ పారువం అంటే రా ఉ రెండేం చేశాడు? తారుమారు చేశాడు. అంటే పారువం అని రాశాడు. మరి దీనిని మనము ఏమని పిలుస్తాము? ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బారసాల బాలసార, పలుచన పలుపన. అంటే ఇక్కడ పదాలను తారుమారు చేసి రాస్తే దీన్నే మనం ఏమంటున్నాము అంటే వర్ణ వ్యత్యయం. చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆప్షన్స్లో మీకు వర్ణ వ్యత్యయం అని ఉండొచ్చు, స్థాన పరివర్తనం. స్థాన పరివర్తనం అంటే స్థానాలు మార్చాడు. స్థానాలు అంటే రెండో ప్లేస్లో ఉండేది నాలుగో ప్లేస్లోకి, నాలుగో ప్లేస్లోకి ఉండేది రెండో ప్లేస్లోకి, అంటే స్థాన పరివర్తనం అంటే స్థానాలు ఏం చేశాడు? మార్చాడు. అక్షర విపర్యం అంటే అక్షరాల్లో ఉండేటువంటి వాటిని విపర్యం అంటే విపర్యం అంటే దానికి వ్యతిరేకం అని చెప్తాం కదా, రెండు నాలుగులో నాలుగు రెండులో, అంటే ఈ విధంగా రాసేదాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ వ్యత్యయం అనొచ్చు, స్థాన పరివర్తనం అనొచ్చు, అక్షర విపర్యం అని కూడా అనొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. అంటే అక్షరాలు అలాగే ఉంటాయి, జస్ట్ ఏం చేస్తాడు, వాటి యొక్క స్థానాలు మారుస్తాడు అంతే. ఓకేనా? అక్కడ అక్కడ మొత్తం మీద ఆ పదాలు మారవు, ఆ అక్షరాలు మారవు, జస్ట్ వాటి యొక్క స్థానాలు మారుస్తాడు. అంటే ఇప్పుడు చెప్పాను చూడండి, శతకం అంటున్నాం. శతకం అంటే ఇప్పుడు ఏం చేశాడు, షా కాలు ఏం చేశాడు, మార్చాడు. ఏమేమి మార్చాడు అంటే తా షాలు మార్చాడు చూడండి. ఓకేనా? తా షా అంటే తా షకం అంటే తాషా రెండు ఏం చేశాడు, తారుమారు చేశాడు. అంటే మొదటిది రెండో దానికి రాశాడు, రెండోది మొదటి దానికి రాశాడు. ఫర్ ఎగ్జాంపుల్ తమాషా హైలైట్ చేసుకోండి ఒకసారి చూడండి. తమాషా ఎలా రాశాడు చూడండి, షాతమా రాశాడు. షాతమా అంటే ఆ పదాలు ఏం చేశాడు, తారుమారు. అంటే ఒకటో స్థానంలో ఉండే త రెండవ స్థానంలో, రెండవ స్థానంలో ఉండే మా మూడవ స్థానంలో, మూడవ స్థానంలో ఉండేటువంటి షా మొదటి స్థానంలో. జస్ట్ వాటి యొక్క స్థానాలు ఏం చేశాడు అంటే అలా తారుమారు చేస్తే వర్ణ వ్యత్యయం, స్థాన పరివర్తనము, అక్షర విపర్యం అంటాడు. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ వర్ణాగమం, వర్ణాధిక్యం అంటాం. అంటే ఇక్కడ ఏంటి అంటే కొన్ని వర్ణాలు పదాల్లో చేరడం వర్ణాగమం. కొన్ని కొత్త కొత్త వర్ణాలు, ఓకేనా, కొత్త వర్ణాలు పదాల్లో చేరడం మనకేమవుతుంది అంటే వర్ణాగమం. ఓకేనా? అడిషన్ ఆఫ్ సిలబుల్. ఓకేనా? వర్ణాగమం అంటే అడిషన్. అడిషన్ అంటే ఏంటి, కొత్త పదాలు చేరడం అనమాట. కొత్త వర్ణాలు పదాల్లో చేరడాన్ని మనం ఏమంటున్నాము, వర్ణాగమం. ఆగమం అంటాం కదా, గమం అంటే రావడం, అంటే కొత్తగా రావడం అనమాట. అంటే ఉచ్చారణలో ఏదో కొరత కలిగినప్పుడు భావించడం వల్ల అలాంటి ఆధిక్యత ఏర్పడుతుంది. సామ్యం వల్ల కానివ్వండి, ప్రామాణికం కాదనే భావంతో కానివ్వండి, కొత్త వర్ణాలు పదాలు చేరడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణాగమం అంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కోలాటం, కోలాటం, కోలాటకం, కోలాటకం. చూడండి అక్కడ దొంగ దొంగాటం, దొంగాటకం, నడిరేయి, నడికిరేయి, వేగు చుక్క, వేగురు చుక్క, నేను కూడా, నేను కూడక. అంటే ఇక్కడ ఏం చేశారు, ఒక కొత్తది వచ్చి చేరింది చూడండి. ఓకేనా? దొంగాటం, దొంగాటకం, దొంగాటకం అంటే ఇక్కడ ఒక కొత్త వర్ణం వచ్చి చేరింది. అలా కొత్త వర్ణం వచ్చి చేరితే దీన్నే మనము ఆగమ గమం అంటే మనం పిలిచామన్నమాట, వర్ణాగమం. హైలైట్ చేసుకోండి. అంటే ఇక్కడ ఓవరాల్గా మనం ఏం చెప్తున్నాము, కోలాటం, కోలాటకం, కోలాటకం అంటే కోలాటం అనేటువంటి పదంలో కోలాటకం పదంగా మార్చి రాసాము అనుకోండి. ఓకేనా? దాన్నే మనము వర్ణాగమం. లేదా సింపుల్గా ఎలా అడగచ్చు అంటే ఉచ్చారణలో అంటే ఓవరాల్గా అడగాలి అంటే కొత్త వర్ణాలు పదాల్లో చేరడము, కొత్త పదాలు పదాల్లో చేరడమే మనకి ఏమవుతుంది అంటే వర్ణాగమం అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ వర్ణ లోపం, దీన్నే సవర్ణ లోపం, అక్షర లోపం, వర్ణనాశనం, హల్లోపం. ఓకేనా? హల్లోపం. ఇక్కడ మనకు లోపం క్లియర్గా చెప్తున్నాము, వర్ణ లోపం.
సవర్ణ లోపం, అక్షర లోపం, వర్ణ నాశనం. నాశనం అంటే లోపం అనే కదా, లోపం అంటే ఇలా ఉండేవి ఏంటి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఒక పదం చివర వచ్చిన హల్లు మరొక పదం మొదట వచ్చినప్పుడు మొదటిది లోపించడాన్ని మనం ఏమంటున్నాము అంటే వర్ణ లోపం అంటున్నాం. చూడండి ఇక్కడ నిప్పు ప్లస్ పుల్ల నిప్పుల్లా, నిప్పుల్లా అంటే ఇక్కడ ఏంటి, రెండో పదంలో పు అనేది మనకేమైంది ఇక్కడ లోపించింది. ముందు ప్లస్ టాగు ముందాగు, ముందాగు అంటే ఇక్కడ తా అనేది మనకి ఇక్కడ ఏమైంది లోపించింది. అంటే ఇక్కడ మనం క్లియర్గా చెప్తున్నాం అనమాట, ఒక పదం చివర వచ్చిన హల్లు మరో పదం మొదట వచ్చినప్పుడు, అంటే ఇక్కడ చూడండి ఇది మొదటి పదం అంటాము, ఇది రెండో పదం అంటాం. అంటే ఇక్కడ మనకు మరో పదంలోని మొదటిది మొదటిది మనకి ఏమవుతుంది ఇక్కడ లోపించింది అనమాట. దీన్నే మనము వర్ణ లోపం అంటాం, వర్ణ లోపం అంటాం. ఇక్కడ ఇంకా ఎగ్జాంపుల్ చూడండి, కంచు ప్లస్ చెంబు కంచెంబు, కంచెంబు అంటే ఇక్కడ చు అనేది మనకి ఇక్కడ ఒక ఒకటి అనేది మనకి ఏమైంది లోపించింది. రెప్ప ప్లస్ పాటు రెప్పాటు, రెప్పాటు. పెద్ద ప్లస్ తనము పెత్తనము. రంపపు ప్లస్ పొట్టు రంపం పొట్టు. వంగ ప్లస్ కాయ వంకాయ. రెప్ప ప్లస్ పోటు రెప్పోటు. అంటే ఇక్కడ ఓవరాల్గా మనం ఏం చెప్తున్నాము అంటే ఒకటిది లోపిస్తుంది, అంటే లోపించడము అంటే తీసేయడం అనమాట. దాన్ని మనము అక్షర లోపం అని చెప్పొచ్చు, వర్ణనాశనం అని చెప్పొచ్చు, సవర్ణ లోపం అని చెప్పొచ్చు, వర్ణలోపం అని చెప్పొచ్చు, హల్లోపం అని కూడా చెప్పొచ్చు. ఓకేనా, హల్లోపం ఇలా లోపిస్తే దాన్ని మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అజాతిథ్యం, స్వర ప్రారంభం అంటాం. స్వర ప్రారంభం అంటే ఏంటో చూద్దాం. కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడాన్ని మనం ఏమంటున్నాము అంటే అజాదిత్వం. చూడండి ఇక్కడ కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడాన్ని మనం ఏమంటున్నాము అంటే అజాదిత్యం. చూడండి ఇక్కడ రథం అరథం అంటే ఇక్కడ అచ్చులు చేర్చి రాసాం చూడండి, ఆ ఈ ఈ ఈ ఈ ఓ అంటే ఇక్కడ ఏం చెప్తున్నాము క్లియర్గా కనిపిస్తుంది మనకేంటి, కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అంటే మనం పలికే ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడాన్ని మనం ఏమంటున్నాము అంటే అజాతిత్వం. అంటే రథం అరథం, స్కేలు ఈ స్కేలు, స్కూలు ఈ స్కూలు, స్కూటరు ఈ స్కూటరు, రక్తము ఈ రక్తము, హోలీగా ఓలిగా. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము క్లియర్గా అచ్చు అంటే కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో మనం ఏం చేస్తున్నాము అంటే అచ్చు చేర్చి పలుకుతున్నాము కాబట్టి దీన్ని మనం ఏమంటున్నాము అంటే అజాదిత్వం. హైలైట్ చేసుకోవాలి ఏంటి అజాదిత్వం. నెక్స్ట్ స్వరభక్తి. స్వరభక్తి చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. స్వరభక్తి, విప్రకర్ష, వికర్ష అని కూడా చెప్తాం. అంటే అర్థం ఏంటి, భిన్న హల్లుల మధ్య మరో వర్ణం చేరడాన్ని, భిన్న హల్లుల మధ్య మరో వర్ణం చేరడాన్ని మనం ఏమంటున్నాము అంటే స్వరభక్తి. అంటే ఇక్కడ మనం క్లియర్గా చెప్పాలంటే అంటే మనకి ఇక్కడ క్లియర్గా ఒక్కసారి ఎగ్జాంపుల్ చూడండి. తరువాత, దీన్ని మనం ఎలా రాస్తున్నాము? తరువాత, మర్యాద మర్యాద, యాత్ర జాతర, పల్చన పలుచన, నిద్ర నిదర, స్వర్ణ సువర్ణ, లగ్నం లగనము, కల్పము కలుపము, గర్వము గరువము, చంద్రుడు చంద్రుడు. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము? సంయుక్తాక్షరాలు మామూలుగా విడిపోయి ఏకాక్షరంగా మారడమే మనకేమవుతుంది అంటే స్వరభక్తి. హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. స్వర్ణాక్షరాలు స్వర్ణాక్షరాలు మామూలుగా మామూలుగా విడిపోయి ఏకాక్షరాలుగా మారడమే మనకేమవుతుంది అంటే స్వరభక్తి. అంటే ఇప్పుడు చెప్పాం కదా, బల్పము బలుపము అంటే సంయుక్తాక్షరాలు మామూలుగా విడిపోయి ఏమవుతున్నాయి? ఏకాక్షరాలుగా మారుతున్నాయి. దీన్నే మనం ఏమంటున్నాము అంటే స్వరభక్తి. స్వరభక్తి. రాత్రి రాతిరి, జాతర యాత్ర, అల్పము అల్పము, పర్వము పరువము. అంటే ఇక్కడ క్లియర్గా మీరు హైలైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతారంటే సంయుక్తాక్షరాలు సంయుక్తాక్షరాలు మామూలుగా విడిపోయి ఏకాక్షరాలుగా మారడాన్ని ఏమంటాము ఏమంటారు అంటే స్వరభక్తి. లేదా మర్యాదను మర్యాదగా రాస్తే మర్యాదగా రాస్తే దాన్ని ఏమంటారు ఏమంటారు స్వరభక్తి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ తాళవీకరణం చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఏం చెప్తున్నామంటే కకారం బదులుగా చకారంగా మారడాన్ని, అంటే కకారం చకారంగా మారడాన్ని మనం ఏమంటున్నాము అంటే తాళవీకరణము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే తాళవుల స్థానంలో ఉచ్చరించబడే ధ్వనులని మనం ఏమంటున్నాము అంటే తాళవ్యాలు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నాము అంటే కకారం చకారంగా మారడాన్ని కకారం చకారంగా మారడాన్ని మనం ఏమంటున్నాము అంటే తాళవ్యాలు తాళవ్యాలు తాళవ్యీకరణము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కివి అంటే కా దేనిగా మారింది? చాగా మారింది, చెవి అంటున్నాం. కీరా కా చాగా మారింది, చీర. కెంపు కా చాగా మారింది, చెంపు. నెక్స్ట్ కిలి చిలి, కై చే, కొందవ చందవ. అంటే ఇక్కడ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఇస్తారంటే కివి లేదా కీరా, కీరా చీరగా మారింది. ఓకేనా? చీరగా మారడాన్ని ఏమంటారు అంటే మనం ఇక్కడ ఏం చెప్తున్నాము క్లియర్గా క్లియర్గా మనం ఏం చెప్తున్నాము అంటే కా కకారం ఏ ఏ విధంగా మారుతుంది? చకారంగా మారుతుంది. దీన్నే మనం ఏమంటున్నాము అంటే తాళవీకరణము. చాలా చాలా important, exam point of view అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్టు. ఇలా అడుగుతాడు, కీర చీరగా మారడాన్ని భాషాశాస్త్రంలో ఇలా అంటారు అంటాడు. కీర చీరగా మారడాన్ని భాషాశాస్త్రంలో ఇలా అంటారు అంటాడు. అంటే కా అనేది కకారం అనేది ఎలా మారింది? చకారంగా మారింది. కాబట్టి దీన్నే మనం ఏమంటాము? తాళవీకరణము. తాళవీకరణము చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పా, కెంపు చెంపుగా మారడాన్ని, అంటే కెంపు చెంపుగా మారడాన్ని భాషాశాస్త్రంలో ఇలా అంటారు. అంటే కా అనేది దేనిగా మారింది? చాగా మారింది. కాబట్టి దీన్ని మనం ఏమంటాము అంటే ఏమంటాము? తాళవీకరణము. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ లోపదీర్ఘం, లోపదీర్ఘత అంటాం. అంటే ఏంటి అంటే చూడండి, గుర్రములు గుర్రాలు, చివుకు చీకు, కంచములు కంచాలు, వజ్రములు వజ్రాలు, ముత్యములు ముత్యాలు, బలపములు బలపాలు, పుస్తకములు పుస్తకాలు. ఇందాక మీకు చెప్పాను చూడండి, తరువాత అంటే తరువాత అని రాసాం, అంటే స్వరభక్తి. చంద్రుడు చంద్రుడు అంటాం, అంటే ఇక్కడ స్వరభక్తి. ఇక్కడ పుస్తకములు పుస్తకాలు, బలపములు బలపాలు. దీన్నే మనం ఏమంటున్నాము అంటే లోపదీర్ఘం. ఏమనాలి? లోపదీర్ఘం అంటే ఏంటి అంటే ఉచ్చారణలో ఒక వర్ణం లోపించినప్పుడు ఏర్పడే లోపాన్ని పూరించడానికి పూర్వస్వరం ఏమవుతుంది అంటే దీర్ఘం అవుతుంది. దాన్ని లోపదీర్ఘం. లోపదీర్ఘం అంటే దీర్ఘం అవుతుంది అనమాట. గుర్రములు, ఓకేనా, మనం దీర్ఘం ఇచ్చేస్తే గుర్రాలు, లోపదీర్ఘం. కంచములు కంచాలు, వజ్రములు వజ్రాలు, ముత్యములు ముత్యాలు, బలపములు బలపాలు, పుస్తకములు పుస్తకాలు, మంచములు మంచాలు. అంటే ఈ విధంగా మనకు అక్కడ ఏమైంది అంటే దీర్ఘం వస్తుందన్నమాట. అంటే ఉచ్చారణలో ఒక వర్ణం లోపించినప్పుడు ఏర్పడిన లోపాన్ని పూరించడానికి మనం అక్కడ ఏం చేస్తున్నాము అంటే పూర్వస్వరం అనేది దీర్ఘమవుతుంది. దీనినే మనం ఏమంటున్నాము? లోపదీర్ఘం. ఏమనాలి? లోపదీర్ఘం. హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ అనుచిత విభాగం. అనుచిత విభాగం అంటే ఏంటి అంటే పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడాన్ని మనం ఏమంటున్నాము అంటే అనుచిత విభాగం అంటున్నాం. ఓకేనా. చిలుకలు అంటే ఇక్కడ చూడండి, కిలి ప్లస్ కల్ చిలుకలు, ఎలి ప్లస్ కల్ ఎలికలు. అంటే ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ ఏం చేస్తున్నాము క్లియర్గా మనకు పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడాన్ని, ఓకేనా, పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడాన్ని మనం ఏమంటున్నాము అంటే అనుచిత విభాగము. కిలి ప్లస్ కల్, ఓకేనా, పదాలు తప్పుగా ఉన్నాయి చూడండి. చిలుకలు, ఎలి ప్లస్ కల్ ఎలికలు, ఓకేనా, ఎలికలు. అంటే ఇక్కడ పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడాన్ని మనం ఏమంటున్నాము అంటే అనుచిత విభాగం, అనుచిత విభాగం. నెక్స్ట్ లాస్ట్ వన్ ద్విత్వకల్పనం. మరి ద్విత్వకల్పనం అంటే అర్థం ఏంటి అంటే కొన్ని పదాలలో ద్విత్వం లేకపోయినా కల్పించి చెప్పడాన్ని మనం ఏమంటున్నాము అంటే ద్విత్వకల్పనం అంటున్నాం. అంటే ఇక్కడ తలక్రిందులు, తల్లకిందులు, చూడండి, తల్ల కిందులు. ద్విత్వాక్షరాలు అంటే తెలుసు కదా, అంటే ఒక హల్లుకు అదే హల్లు వచ్చి చేరుతుంది. ఓకేనా? కొనినా కొన్న, పడినా పడ్డా, పనినా పడ్డా, కల కలదు కద్దు, తలమునకలు తల్లమునకలు, తెలవారు తెల్లవారు, వలదు వద్దు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాము అంటే కొన్ని పదాలలో ద్విత్వం లేకపోయినా కానివ్వండి కల్పించి చెప్పడాన్ని మనం ఏమంటున్నాము అంటే ద్విత్వ కల్పనం. అంటే ద్విత్వము లేకపోయినా కానివ్వండి దాన్ని కల్పించి చెప్పుకోవడాన్ని మనం ఏమంటున్నాము అంటే ద్విత్వ కల్పనం. ఎప్పుడు చెప్పాను కదా, తెలవారు. ఓకేనా, ద్విత్వం లేదు, దీన్ని మనం ఏం చేస్తున్నాము, లాకు లావత్తిస్తున్నాం, తెల్లవారు. తల క్రిందులు, తల్ల క్రిందులు. ఓకేనా, అంటే ఇక్కడ మనము ద్విత్వం లేకపోయినా కానీ కల్పించి చెప్తున్నాం కాబట్టి దీన్నే మనం ఏమంటున్నాము అంటే ద్విత్వ కల్పనం. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తెల్లవారు తెల్లవారుగా తెల్లవారుగా మారడాన్ని మారడాన్ని భాషాశాస్త్రంలో ఇలా అంటారు అని చేసి ఆప్షన్ ఏ స్వరభక్తి, ఆప్షన్ బి తాళవ్యీకరణము, ఆప్షన్ సి ద్విత్వకల్పనం, ఆప్షన్ డి వర్ణలోపం అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? ద్విత్వకల్పనం. ఎందుకంటే అక్కడ ద్విత్వం లేకపోయినా కానీ కల్పించి చెప్పాం కాబట్టి ఇది మనకేమవుతుంది? ద్విత్వకల్పనం. కీర చీరగా మారడాన్ని తాళవ్యీకరణము. ఏమనాలి? తాళవ్యీకరణము. హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పావురం పారువంగా చెప్తే వర్ణ వ్యత్యయం, వర్ణ వ్యత్యయం. ఈ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు.